స్మారక నిర్మాణానికి అనువైన ప్రదేశంలోనే మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాశారు. మాజీ ప్రధానులు, రాజనీతిజ్ఞులకు అంత్యక్రియలు నిర్వహించిన ప్రదేశంలోనే స్మారకాలు ఏర్పాటు చేయడం దేశంలో సాంప్రదాయంగా వస్తుందని పేర్కొన్నారు. మన్మోహన్ సింగ్ గౌరవార్థం స్మారకం నిర్మిస్తామని కేంద్ర హోంశాఖ తెలిపింది. అందుకు స్థలం కేటాయిస్తామని వెల్లడించింది.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు నిర్వహించే స్థలం విషయమై కేంద్ర ప్రభుత్వం, కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. స్మారక నిర్మాణం చేపట్టే చోటనే మాజీ ప్రధాని మన్మోహన్ అంత్యక్రియలు నిర్వహించాలని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. ఈ మేరకు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నిన్న ప్రధాని నరేంద్ర మోదీతో ఫోన్లో మాట్లాడారు. మాజీ ప్రధానులు, రాజనీతిజ్ఞులకు అంత్యక్రియలు నిర్వహించిన ప్రదేశంలోనే స్మారకాలు ఏర్పాటు చేయడం సంప్రదాయంగా వస్తోందని గుర్తు చేశారు. అందుకు తగ్గట్టుగానే మన్మోహన్ అంత్యక్రియలకు స్థలాన్ని ఎంపిక చేయాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ఇదే విషయమై ప్రధానికి ఓ లేఖ కూడా రాశారు. ప్రజల హృదయాల్లో మన్మోహన్ సింగ్ అత్యంత గౌరవనీయమైన స్థానాన్ని కలిగి ఉన్నారని, ఆయన సేవలు, సాధించిన విజయాలు అపూర్వమైనవని కొనియాడారు. రెండు వేల పదిలో జీ ట్వంటీ సమావేశాల కోసం మన్మోహన్ సింగ్ కెనడాలోని టొరంటో నగరానికి వెళ్లినప్పుడు భారత ప్రధాని మాట్లాడితే ప్రపంచం మొత్తం వింటుందన్న అమెరికా మాజీ అధ్యక్షుడు ఒబామా వ్యాఖ్యలను ఖర్గే తన లేఖలో ప్రస్తావించారు. మాజీ ప్రధాని పివి నరసింహారావుతో కలిసి మన్మోహన్ సింగ్ ఆర్థిక సంక్షోభం నుంచి దేశాన్ని గట్టెక్కించారని కొనియాడారు. ఆ సమయంలో వారిద్దరూ వేసిన పునాదుల కారణంగానే దేశం ఇప్పుడు ఆర్థికంగా పటిష్టంగా ఉందని ఖర్గే తెలిపారు. అయితే నిగంబోధ్ ఘాట్లో మన్మోహన్ అంత్యక్రియలు నిర్వహించాలని కేంద్రం నిర్ణయం తీసుకోవటంపై కాంగ్రెస్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ను కేంద్ర ప్రభుత్వం అవమానించిందని ఆరోపించింది. అటు ఖర్గే లేఖపై కేంద్ర హోంశాఖ వివరణ ఇచ్చింది. మన్మోహన్ సింగ్ స్మారక నిర్మాణం కోసం ప్రభుత్వం స్థలం కేటాయిస్తుందని తెలిపింది. ఈ విషయాన్ని ఆయన కుటుంబ సభ్యులతో పాటు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు తెలియజేశామని వెల్లడించింది. స్మారకం నిర్మించాలని ఖర్గే విజ్ఞప్తి చేయగా స్థలం కేటాయిస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆయన కుటుంబ సభ్యులకు తెలియజేశారని పేర్కొంది. స్మారకం నిర్మాణం కోసం ట్రస్టును ఏర్పాటు చేయాల్సి ఉంటుందని వెల్లడించింది. స్థలాన్ని కూడా గుర్తించాల్సి ఉందని తెలిపింది. అందుకు కొంత సమయం పడుతుందని కేంద్ర హోంశాఖ పేర్కొంది. మరోవైపు మాజీ ప్రధాని మన్మోహన్ స్మారకం విషయమై కాంగ్రెస్ విమర్శలను బీజేపీ తిప్పికొట్టింది. మాజీ ప్రధాని పివి నరసింహారావుకు స్మారక నిర్మాణం ఎందుకు చేపట్టలేదని ప్రశ్నించింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అధికారంలో ఉన్న పీవీని పట్టించుకోలేదని మండిపడింది. తమ హయాంలోనే మాజీ ప్రధాని పివి నరసింహారావు గౌరవార్థం స్మారకాన్ని నిర్మించడంతో పాటు భారతరత్న ప్రకటించి గౌరవించినట్లు తెలిపింది.